Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్‌గా నేను ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మన సబ్స్క్రైబర్స్ కొంతమంది నాకు కొన్ని మెసేజెస్ పెడుతున్నారు. అంటే మీ బాబు ఒక్కడే కనిపిస్తున్నాడు, మీకు ఒక్కడే బాబా? ఇంకొకటి మీరు ఎక్కడ ఉంటారు? ఏం చేస్తారు? జాబ్ చేస్తా అన్నారు. మీ బాబు ఎక్కడ ఉంటాడు? ఇలాంటి క్వెషన్స్ అడుగుతున్నారనమాట. సో, నేను లైవ్‌లో కూడా చెప్పాను. కొంతమంది షార్ట్ వీడియోలు మా బాబుతో కానీ, లేదంటే మా సార్‌తో కానీ నేను వీడియోస్ పెట్టినప్పుడు షార్ట్ వీడియోస్, ఆ వీడియోస్‌లో అడుగుతున్నారు. అందుకే మెసేజ్ అంటే ఒక్కరికి, ఇద్దరికి ఇస్తాం గానీ, వీడియో అయితే అందరికీ రీచ్ అవుతుంది కదా! సో, నేను దానికోసమని వీడియో చేశాను. యాక్చువల్‌గా ఏంటంటే నేను ఒక చిన్న జాబ్ చేస్తాను. మా బాబు 6 మంత్స్, I mean తనకి 6th month రాగానే నేను జాబ్‌లో రిజైన్ అయిపోయాననమాట. అప్పుడు కొన్ని రోజులు మా అత్తయ్య చూసారు మా బాబుని. అంటే ఒక 1 మంత్ మా అత్తయ్య వాళ్ళు, ఒక 1 మంత్ మా అమ్మ వాళ్ళు అట్లా వచ్చారు. ఎక్కువ మా అత్తయ్య ఉన్నారు. మా అమ్మ వాళ్ళకి వ్యవసాయం ఉంది కాబట్టి అప్పుడప్పుడు మా అమ్మ వాళ్ళు 1 మంత్, 1 ½ మంత్ అట్లా వాళ్ళు ఉండి వెళ్ళిపోయేవాళ్ళనమాట. మా అమ్మ, మా నాన్న. మధ్యలో మళ్ళీ మా అత్తయ్య వాళ్ళు వచ్చేవాళ్ళు. అలా 2 ఇయర్స్ తనకి 2 ఇయర్స్ వచ్చే వరకు కూడా అట్లనే కంటిన్యూ అయింది. నేను జాబ్‌కి వెళ్ళడం, ఎవరో ఒకళ్ళు వచ్చి ఉండడం అట్లా కంటిన్యూ అయిందనమాట. తర్వాత సడెన్‌గా మా బావగారికి చిన్న ప్రాబ్లమ్ వచ్చి తను ఎక్స్‌పైర్ అయ్యారు. నెక్స్ట్ మా అత్తయ్య అక్కడికి వెళ్ళాల్సొచ్చింది. బాబుని వదిలేసి తను అక్కడికి వెళ్ళాల్సొచ్చింది. ఇంకా తను యాక్చువల్‌గా వాళ్ళు ఉన్నప్పుడు కూడా నేను చాలా భయపడేదాన్ననమాట. అంటే ఇప్పుడు మా అత్తయ్య ఊరెళ్తున్నారంటే నెక్స్ట్ ఎవరొస్తారు? ఎవరుంటారు పూర్వాంశ దగ్గర? అట్లా భయపడేదాన్ని. తర్వాత మా అమ్మ వాళ్ళు వెళ్తున్నారంటే మా అత్తయ్య వాళ్ళు తొందరగా వస్తారా రారు? రాకపోతే ఎట్లా? అండ్ ఇంకొకటి అది కోవిడ్ టైం కదా! ఇద్దరం చేస్తేనే, ఒక్కరు చేస్తే చాలా ప్రాబ్లమ్ అయితది. అలా కూడా ఆలోచించాము. ఆలోచించి ఏం చేయాలో అర్థం కాక సరే అని చెప్పేసి మా అత్తయ్య ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా నా సిచ్యువేషన్ ఏంటంటే do or die అన్నట్లనమాట. మా కో సిస్టర్ కూడా నేను చూసుకుంటాను అంటే మా దగ్గర రెంట్‌కుండండి, మేము చూసుకుంటాము, ఇక్కడ వదిలేసి వెళ్ళండి అని అన్నారు. కాకపోతే వాళ్ళుండే ఏరియాకి మేముండే ఆఫీస్, మేము చేసే వర్క్ చేసే ఆఫీస్‌కి చాలా డిస్టెన్సు. ఒక్కరోజంటే ఓకే. కానీ వర్షం వచ్చినా, ఒకవేళ ప్రాబ్లమ్ ఏమన్నా ఇబ్బంది అయినా కూడా రిస్క్ అని చెప్పేసి ఆలోచించాము. నెక్స్ట్ ఇంకా లాస్ట్ మినిట్‌లో ఏంటంటే ఇక నేను ఇంక జాబ్ బంద్ చేయాలి, ఇంటికాడ ఇంటి దగ్గరే ఉండిపోవాలని అనుకున్నా. సరే ఏదో ఒకటి తర్వాత కొంచెం తను పెద్దగా అయిన తర్వాత చూసుకుందాంలే అని అనుకున్నాను. ఎందుకంటే ఒక్కరికి మా సార్‌ది కూడా ప్రైవేట్ జాబే. ఒక్కరి జాబ్‌తో అయితే మాకు చాలా ప్రాబ్లమ్ అవుతుండేనండి. మా బాబు ఉన్నాడు కదా! మా ఫ్యామిలీ వరకు మెయింటైన్ చేసుకోవడానికంటే తినడానికి, ఉండడానికి సరిపోతది. కానీ వేరే ఇంకేమైనా కొనుక్కోవాలన్నా కూడా కష్టం అన్నట్లు అలాంటి సిట్యుయేషను. అది మళ్ళీ కోవిడ్ సిట్యుయేషన్. కోవిడ్ సిట్యుయేషన్ అంటే అందరూ ఎంత బ్యాడ్ సిట్యుయేషన్‌లో ఉన్నారంటే అందరూ అట్లున్నారు. సో, చివరికి అది ఏం చేయాలి, ఏం చేయాలంటే ఇంక మా సార్ ఫిక్స్ అయిపోయారు. ఇక సరే నువ్వు ఉండిపో, తర్వాత ఏదో ఒకటి చూసుకుందువు అని అనన్నారు. లేదంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏమైనా ఉంటే అట్లైనా చూసుకుందువులే అనన్నారు. సరేలే అని చెప్పేసి ఇక లాస్ట్ మినిట్‌లో ఓకే అనన్నాం. నేను ఒకరోజు మామూలుగా పడుకున్న తర్వాత ఫోను చూస్తాం గదా! సో, మామూలుగా ఇట్లా సెర్చ్ చేస్తూ ఉంటే ప్లే స్కూలు అట్లా బచ్‌పన్ స్కూల్ అట్లా వచ్చాయన్నమాట. సరే ప్లే స్కూల్స్ అంటే ఏ ఏజ్ పిల్లల్ని తీసుకుంటారు అని చెప్పేసి నేను నెట్‌లో సెర్చ్ చేశాను. చాలా వచ్చాయి గానీ కూకట్పల్లి సైడు అటు సైడు ఉన్నాయి. సో, అంత దూరం అంటే మాకు కూడా కష్టం గదా! చూస్తూ చూస్తూ బైక్ ఇట్లా చూస్తుంటే యశోద కిడ్స్ అని చెప్పేసి ఒకటి నా కంట్లో పడిందండి. దాంట్లోకెళ్ళి సెర్చ్ చేశాను. గూగుల్‌లోనే సెర్చ్ చేశాను. యశోద కిడ్స్ అని ఉంది. అంటే అది అల్వాల్‌లో ఉంది అనమాట. అది ఎక్కడంటే యాక్చువల్‌గా మేము పూర్వంశ్ పుట్టినప్పుడు ఏదైతే మా మ్యారేజ్ అయినప్పటి నుంచి పూర్వంశ్ పుట్టినప్పటి వరకు ఒకే ఇంట్లో ఉన్నామనమాట. ఒక 4 ఇయర్స్. ఆ ఇంటి బ్యాక్ సైడే ఉంది లక్కీగా. సో, అక్కడికి మా సార్‌కి చెప్తే మా సార్ యాక్సెప్ట్ చేయలేదు ఫస్టు. అంతా ఈ చిన్న బాబుని తీసుకెళ్ళి అక్కడ ప్లే స్కూల్ అంటే ఇబ్బంది అవుతది. ఎట్లుంటదో ఏమో అని. అంటే తను మమ్మల్ని వదిలున్నాడు గానీ, మా ప్లేస్‌లో ఎవరో ఒకళ్ళు మా అమ్మనో, మా సార్ వాళ్ళ అమ్మనో ఎవరో ఒకళ్ళు ఉన్నారనమాట. సో, నేను తర్వాత జాయిన్ చేద్దాము, ఒకసారి ఎళ్లి చూద్దాము అని చెప్పేసి ఎళ్తే వాళ్ళు జాయిన్ చేసుకుంటాము. 6 మంత్స్ బేబీ కూడా ఉంది ఇక్కడ అని అన్నారు. సో, ఓకే అని చెప్పేసి జాయిన్ అయితే చేద్దామని చెప్పేసి ఎళ్లి మాట్లాడినాము. ఫీజన్నీ మాట్లాడుకొని వచ్చినాము. వచ్చిన తర్వాత ఇంక నిద్ర పట్టట్లేదు. అంటే ఉంచాలా? పంపించాలా? మానేయాలా? ఒకవేళ అంతా మంచిగుంటే ఓకే. రేపు ఏదైనా ప్రాబ్లమ్ వస్తే బాబు ఎక్కువ నీకు, జాబ్ ఎక్కువ, బాబుని వదిలేసి ఎందుకెళ్ళావు? అట్లా కూడా అంటారు గదా! అలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేసే ఉన్నా నేను. ఇంకా అప్పటికి నేను యాక్చువల్‌గా మా ఆఫీస్‌లో పర్మిషన్ తీసుకొని బాబు 6 మంత్స్ అయినా కూడా వెంటనే నేను జాబ్‌లో జాయిన్ అయినా కూడా ఒక 1 మంత్, 2 మంత్స్, ఒక 2 మంత్స్ 12:30కి వరకు పర్మిషన్ తీసుకున్నాను. తర్వాత 2:30, తర్వాత 3:30. అసలు ఏ ఆఫీస్‌లో అట్లా ఇవ్వరండి పర్మిషన్. కానీ నాకిచ్చారు. చాలా సపోర్ట్ చేశారు నా స్టాఫు. సో, అట్లా పర్మిషన్ తీసుకొని లాస్ట్‌కి 5:00కి వెళ్ళేదాన్ని. 5:30 లాస్ట్. ఇప్పుడు 5:30కి వస్తున్నా. మొన్నటి వరకు కూడా నేను 6:00 వరకే వచ్చాననమాట. 5 వరకు వచ్చాను. ఇప్పుడు 6:30కి అలా వస్తున్నాను. సో, లాస్ట్‌కి ఇంక మా సార్‌ని ఎట్లో గట్ల ఒప్పించి జాయిన్ చేశాను. జాయిన్ చేశాం గానీ మనసు పట్టలేదు. ఫస్ట్ డే జాయిన్ చేయడానికి వెళ్ళినప్పుడు వాడెంత ఏడ్చాడో దానికి డబుల్ మేమిద్దరం ఏడ్చామనమాట. అక్కడ టర్నింగ్ ఉంటదనమాట. ఆ ప్లే స్కూల్‌కి కొంచెం ముందుకు రాగానే ఒక ఇల్లు దాటగానే టర్నింగ్ ఉంటది మేము వచ్చేయడానికి. సో, టర్నింగ్ దగ్గర బండాపి ఒక 15, 20 అంటే అక్కడ ఎంతసేపు ఏడుపు తను ఎప్పుడు ఆపుతాడో అప్పటి వరకు అక్కడే వెయిట్ చేసేవాళ్ళం. చేసి ఆయన ఎంతసేపు ఏడ్చేవాళ్ళో మేమిద్దరం కూడా అంతసేపు ఏడ్చేవాళ్ళం అక్కడ టర్నింగ్‌లో ఉండి. మా సారు, నేను ఇద్దరం ఏడ్చేవాళ్ళం. తను ఏడుపు ఆపేసాడు అనుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారొచ్చి తనకు కనిపించకుండా గేట్ లోపల బయట నుంచి కొంచెం హోలుంటే ఆ హోల్‌లో చూసుకొని ఓకే. ఏడుపు ఆపేసాడు అనుకున్న తర్వాత రిటర్న్ వచ్చేసేవాళ్ళం. రిటర్నొచ్చి ఎవరి బండి వాళ్ళేసుకొని వెళ్ళేవాళ్ళం. బండి పైన కూర్చున్న తర్వాత స్కార్ఫ్ కట్టుకుంటాను నేను కంపల్సరీ. స్కార్ఫ్ కట్టుకోవడం అలవాటు. హెల్మెట్ పెట్టుకోవడం అలవాటు కంపల్సరీగా. స్కార్ఫ్ కట్టుకొని హెల్మెట్ పెట్టుకుంటే నేను మా ఏరియా నుంచి మా ఆఫీస్‌కెళ్ళే వరకు ఒక 9 కిలోమీటర్స్ అలా ఉంటది. 9 కిలోమీటర్స్‌కి వెళ్ళే వరకు నా కళ్ళలో నీళ్ళు కారుతూనే ఉంటుండేనండి. అట్లా 1 మంత్ వరకు సేమ్ అదే ప్రాబ్లమ్ ఉండే నాకు. అంటే తనైతే ఒక 1 వీక్ 10 డేస్‌లో సెట్ అయిపోయాడు. వీడియో కాల్ చేసి చూపించమంటే వాళ్ళు చూపించేవాళ్ళు. మేమున్నంత సేపు ఏడ్చినా కూడా తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయేవాడనమాట. ఫుడ్ సరిగ్గా తింటున్నాడా లేదా అంటే, వాళ్ళు ఫుడ్ తినేది కూడా నాకు వీడియో కాల్ చేసి చూపించేవాళ్ళు. లేదంటే నేను ఊరికే కంగారు పడి ఫోన్ చేస్తున్నానని చెప్పేసి ఫుడ్ తినేది నాకు వీడియో తీసి పెట్టేవాళ్ళు. వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు నాకు. అంటే నాకు యాక్చువల్‌గా సండేసే హాలిడేస్ ఉంటాయి. చిన్న చిన్న పండగలకి కానీ, అట్లా మొహరం అట్లా ఏమన్నా చిన్న చిన్న పండగలు ఉంటే అట్లా నాకు హాలిడే ఉండకపోతుండే. తొలి ఏకాదశి అలాంటి వాటికి కూడా ఇస్తారు కదా స్కూల్స్‌లో. సో, హాలిడే లేకపోయినా వాళ్ళు చూసుకునేవాళ్ళనమాట. పిల్లలు ఎవరు రాకపోయినా పూర్వంశిని పంపించండి మేము చూసుకుంటామని చెప్పేవాళ్ళు. సో, పూర్వాన్ని పంపించేదాన్ని. ఫస్ట్ 1 మంత్ అయితే మాత్రం చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసాము. వాడెంత ఏడ్చాడో దానికి డబల్ మేమిద్దరం అంత ఏడ్చాము. ఆ తర్వాత అసలు మా సారు ఎప్పుడన్నా తను బాగా ఏడ్చినప్పుడు నన్ను తిట్టేవాడు. అసలు చూడు నువ్వు ఒకవేళ ప్లే స్కూల్‌లో జాయిన్ చేద్దాం, జాయిన్ చేద్దాం అన్నావు, చూడు ఎట్లా ఏడుస్తున్నాడో అని. అసలు మైండ్‌లో అవి అసలు నేను మర్చిపోలేకపోతున్నా. తను ఏడ్చింది గానీ, తనని ఇబ్బంది పెట్టింది గాని అంటే ఒక 6 మంత్స్ నుంచి నేను లేను. అట్లా ఒక బాధుండే. ఎళ్ళినా మార్నింగ్ ఎళ్తే ఈవినింగ్ వచ్చేదాన్ని. ఒక 2 మంత్స్ అట్లా ఆఫ్టర్‌నూన్ వచ్చాను. తర్వాత నుంచి మార్నింగ్ ఎళ్తే ఈవినింగ్ వచ్చేదాన్ని. కానీ ఏ రోజు మేమెళ్తుంటే ఏడ్చుకుంటూ నేనొస్తాను, నేనుండను ఇంటి దగ్గర అని మాత్రం అనలేదు. తను 6 మంత్స్ నుంచి ఇప్పుడు 6 ఇయర్స్ కంప్లీట్ అయిపోయినాయి. అయినా కూడా అసలు ఏడవడం లేదు. ఎప్పుడైనా మేము ఎళ్తున్నాం బయటికి నాన్న ఎళ్తున్నాం అంటే, ఓకే మమ్మీ బాయ్ జాగ్రత్త అని చెప్తాడు తప్ప అసలు వస్తా అని గాని, నేను ఉండనని గాని అస్సలు ఏడవడు. సో, తను పెద్దవాళ్ళు ఎంత సపోర్ట్ చేశారో తను నాకు డబుల్ సపోర్ట్ చేశాడు. వాడు ఏడవకుండా వాడు మంచిగా ఉన్నాడు కాబట్టే నేను మళ్ళీ జాబ్‌లో కంటిన్యూ అయ్యాను. సో, యాక్చువల్‌గా నేను చేసింది గూడా వాడి కోసం, వాడి ఫ్యూచర్ మంచిగా ఉండాలని జెప్పేసే. నాకు యాక్చువల్‌గా 6 మంత్స్ అంటే నేను కూడా అంటారు కదా! బాలింతలు ఒక 6, 7 మంత్స్ వరకు బయటికి వెళ్ళొద్దని. కానీ 5 మంత్స్ కంప్లీట్ అవ్వగానే నేను వాడికి అన్నప్రాసన అవ్వగానే నేను గూడా బయటికి వెళ్ళిపోయాననమాట. నేను గూడా ఏం ఆలోచించలేదు నా హెల్త్ గురించి అట్లా. మే మంత్‌లో జాయిన్ అయ్యాను. ఎంత ఎండలో ఫుల్ ఎండలో ఎళ్ళే వచ్చిన మధ్యాహ్నం వరకు. అట్లా గూడా ప్రాబ్లమ్ ఫేస్ చేశా నేను. నెక్స్ట్ బండి అప్పుడే బండి గూడా తీసుకున్నారనమాట. బండి తీసుకున్నారు గాబట్టి ఇంకా బైక్ పైన ఎళ్ళొచ్చా. అట్లా కూడా ఫేస్ చేశా నేను. అంతకుముందు నా దగ్గర ఓల్డ్‌ది స్కూటీ ఉండే. పూర్వంశు వచ్చిన తర్వాతనే ఆ స్కూటీ గూడా చేంజ్ చేసేసామనమాట ఫస్ట్‌లోనే. అట్లా కూడా ప్రాబ్లమే అండి. మా సార్ నన్ను నా వెనక ఫస్ట్ డే నా వెనకే వచ్చారు ఆఫీస్ వరకు. నెక్స్ట్ నేను ఇంటికి రావాలి కదా మళ్ళీ. సో, ఇంటికి రావాలంటే నేను ఎలా వస్తాను అని మా ఆఫీస్‌లో రాజశేఖర్ ఉన్నాడు కదా! రాజశేఖర్ రెడ్డి అప్పుడప్పుడు మనకి లైవ్ కూడా వస్తాడు. తనని అరేంజ్ చేశారనమాట. తను నాకు ఆఫీస్ దగ్గర నుంచి నేనుండే ఏరియా వరకు తను ఫాలో అయ్యి నేను కరెక్ట్‌గా వెళ్తున్నానా లేదని ఇక్కడ వరకొచ్చి నేను రీచ్ అయిన తర్వాత మళ్ళీ తను రిటర్న్ ఎళ్ళాడు. అది మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోను. ఎందుకంటే ఎవరైనా అంటే మాకెందుకు అని అనుకుంటారు. కాకపోతే నాకు అన్ని విషయాల్లో అందరూ హెల్ప్ చేశారు. నా స్టాఫ్ కూడా చాలా సపోర్ట్ చేశారు. అండ్ ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉంది కాబట్టే నేను జాబ్‌లో కంటిన్యూ అయ్యాను చెప్పాలి అంటే. లేకపోతే నేను అదే రోజు జాబ్ రిజైన్ చేయాల్సొచ్చేదే. పూర్వన్స్‌తో ఉండాల్సొచ్చేదే. మళ్ళీ ఇప్పుడున్న అంటే కోవిడ్ తర్వాత జాబ్స్ కూడా చాలా మందిని తీసేశారు. సో, జాబ్ సెక్యూరిటీ కూడా లేదు. చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సొచ్చేదే. ఇదేనండి. సో, నేను ఇంకొక అంటే మీకొక్కడే ఒక్కడేనా అని అడుగుతున్నారు గదా! తననే నేను ఇంత ఇబ్బంది పెట్టాను. 6th month నుంచి ఇప్పటి వరకు. అంటే ఇప్పటికి తను స్కూల్ నుంచి 3:00 రాగానే 4:00కి ప్లే స్కూల్‌కి వెళ్ళిపోతాడు డైరెక్టు. అక్కడి నుంచి నేను 6:30, 7కి తీసుకొచ్చుకుంటానంటే ఆల్మోస్ట్ 7:30 నుంచి 7:00 వరకు తను బయటనే స్పెండ్ చేస్తాడు. సో, ఉండేది 7:30కొచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి, తినేసి, పడుకొని మళ్ళీ మార్నింగ్ 7:00 వెళ్ళిపోతాడు. సో, తనని ఇంత ఇబ్బంది పెడుతున్నాను. ఇంకొకరిని తీసుకొచ్చి నేను ఇంకొక తప్పు చేయదలుచుకోలేదు. సో, ఆయనొక్కడే ఎప్పటికీ ఆయనే ఉంటాడు. అయ్యో! ఒక్కడేనా అని అడుగుతున్నారు గదా! సో, అలా అడిగే వాళ్ళ కోసం నేను ఈ వీడియో తీశాననమాట. ఇప్పుడు ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటే మళ్ళీ కొత్త వాళ్ళని గూడా ఇబ్బంది పెట్టలేం గదా! తీసుకొచ్చి మనం తెలిసి తెలిసి ఆల్రెడీ తెలియక నేను ఒక తప్పు చేసేసిన. తనని చాలా ఇబ్బంది పెట్టిన. సో, ఇంకొకటి చేయదలుచుకోలేదు. చెప్పాలి అంటే పూర్వంశ్ చాలా స్ట్రాంగ్‌గానే అనుకోవాలి. ఎందుకంటే నేను 6 మంత్స్ నుంచి తనకి కొంచెం అంటే డిస్టెన్స్ దగ్గరే ఉన్నా డైలీ ప్రొద్దున, సాయంత్రం ఉన్నా గూడా స్పెండ్ చేయడానికి ఆ ఏజ్‌లో అంటే 1-3 ఇయర్స్ ఏజ్‌లో నేను తక్కువ స్పెండ్ చేశా తనతో. సో, తను స్ట్రాంగ్ గాబట్టే తను తీసుకున్నాడు మంచిగా. నాకు సపోర్ట్ చేశాడు చెప్పాలంటే. తనంత చిన్నవాడైనా నాకు సపోర్ట్ చేశాడు. తను కరెక్ట్‌గా సపోర్ట్ చేయకుండా ఉండుంటే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసేదాన్ని నేను. సో, ఇదేనండి. పూర్వంశ సత్య లలిత అంతే ఇంకా. ఈ వీడియో అయితే దీనికోసమే చేశాను. అంటే నా గురించి కొంతమంది తెలుసుకోవాలని మెసేజ్ పెట్టారు కదా! వాళ్ళ కోసమని చేశాను. వీడియో ఎవరికైనా నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you అండి. Bye. See you all.